హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈ ప్రాజెక్ట్ పులిచింతల ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను పులిచింతల ప్రాజెక్ట్ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, కానీ డ్యామ్ పైనుంచి కూడా తీశాను ఫ్రెండ్స్, సరిగా కనిపించలేదు. అందుకని ఈరోజు గేట్లు చాలా ఓపెన్ చేశారు. ఈరోజు కింద నుంచి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి పూర్తిగా. డ్యామ్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చాలా నీరు దిగువకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఈ పులిచింతల డ్యామ్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ డ్యాంలో నుంచి నీళ్లు కిందికి వస్తుంటే ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో.